అప్పుడే కొత్తగా స్కూల్కు పోయినటువంటి పిల్లల్లో ఆనందం ఎట్లుంటుందో మనం చాలామందిలో చూస్తూ ఉంటాం, గుర్తుందా? నాకెందుకో కానీ ఆ పిల్లల్లో ఆనందం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మంత్రివర్గం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో చాలామంది చోట్ల చాలామంది దగ్గర కనిపిస్తుంది. అదే సేమ్ కొత్తగా స్కూల్కు పోయే పిల్లల్లో వచ్చే ఆనందం అండ్ ఇప్పుడు ఈ కొత్తగా ప్రభుత్వంలో చేరినటువంటి కొందరి వ్యవహార శైలి సేమ్ అదే రెండు కానీ కరెక్ట్గా మ్యాచ్ అవుతూ ఉన్నాయనిపిస్తుంది. నెక్స్ట్ ఇంకా 5 సంవత్సరాలు ఉంది. 5 సంవత్సరాల్లో ఇంకా ఏమేం పనులు చేస్తారో, ఎంతెంత పనులు చేస్తారో మనము చూడాలి. కానీ అసలు ఇట్లా గవర్నమెంట్ వచ్చి వారం కాకనే బాధ్యతలు తీసుకొని కనీసం 2-3 రోజులు 4-5 రోజులు కాకనే అబో రకరకాలుగా అధికారులకు సీరియస్ ఆదేశాలు, నివేదికలు ఇవ్వండి, అసలు దుమ్ము దులిపేస్తున్నారంట అనుకోండి. ఈరోజు ఎమ్మెల్యేగా ప్రమాణం చేసే అసెంబ్లీలో అక్కడే ఇంకా నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారు ఒక సమీక్ష సమావేశం నిర్వహించారట. చీఫ్ సెక్రటరీ గారు హాజరయ్యారట, మరో ఒకరిద్దరు మంత్రులు హాజరయ్యారట, అధికారులు హాజరయ్యారట. సో అన్నీ నిన్న మొన్న 10-10 గంటలు సమీక్ష చేశారట. ఈరోజు మళ్ళీ సమీక్ష సమావేశం నిర్వహించారట. అధికారుల మీద తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారట. దేనికోసం? గత జగన్మోహన్ రెడ్డి గారి సర్కారట ఆర్థిక సంఘం నిధులను సంక్షేమ పథకాలకు మళ్లించారట. అట్లా ఎలా మళ్ళిస్తారు ఏంటి, నాకు ఇమ్మీడియట్గా నివేదిక కావాలి, హుకుం అని చెప్పి చీఫ్ సెక్రటరీకి ఆదేశాలు ఇచ్చారట. నీరబ్ కుమార్ ప్రసాద్ని అక్కడికక్కడే ఆదేశించారట. సో దీంతో భాగమైన వాళ్ళ అధికారులు భాగం ఇదేదో పెద్ద కుంభకోణం అయిపోయిందేమో మరి. ఎక్కడైనా ఏ ప్రభుత్వం సరే ఎంతవరకు మళ్లించారు ఏందో తర్వాత సంగతి, కానీ ఏ ప్రభుత్వమైనా కూడా నిధుల మళ్లింపులు చేయకుండా దేనికి కేటాయించిన నిధులు దానికే వాడే పరిస్థితి ఉండదు. ఏదో చెప్పాను కదా, కొత్తగా వచ్చినప్పుడు రకరకాలుగా ఏదో విధంగా వార్తల్లో ఉండే ఏదో ఒక సీరియస్నెస్ క్రియేట్ చేసే కాకపోతే అట్లా ఆర్థిక సంఘం నిధులు మళ్లించినటువంటి ఆ ఫైల్ తక్షణం నాకు కావాలన్నారట. అప్పుడు మళ్లించిన దాంట్లో ఎవరెవరు అధికారులు అయితే ఉన్నారో అధికారుల గుండెల్లో అంట రైళ్లు పరిగెడుతున్నాయట. టీడీపీ మీడియా చెబుతూ ఉంది, అధికారుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయట. ఉప ముఖ్యమంత్రి ఆన్ డ్యూటీ అని. మరి ఉప ముఖ్యమంత్రి ఆన్ డ్యూటీ అంటే మరి ముఖ్యమంత్రి ఏం చేస్తున్నారో తెలియదులేండి. ఉప ముఖ్యమంత్రి ఆన్ డ్యూటీ అంటే ఉప ముఖ్యమంత్రి ఏం చేస్తున్నట్లు, సరే ముఖ్యమంత్రి ఏం చేస్తున్నట్లు చెప్పాను కదా మీరు, నోట్ my words. కొత్తలో ఇదంతే ఇట్లాంటివి. తర్వాత ఈయన చీఫ్ సెక్రటరీతో మీటింగ్ పెట్టి ఆదేశాలు ఇచ్చుకుంటూ పోతే చంద్రబాబు గారు ఆ నారా లోకేష్ వీళ్ళు చూస్తూ ఉంటారా? ఏదో కొత్త సంబరం. మరి జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ దాని మీద నివేదిక ఇవ్వాలట. ఇచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ తీసుకోబోయే నిర్ణయాల మీద అంటే తీవ్ర ఉత్కంఠ నెలకొని ఉందంట. అట్లనా? సరేలే చూద్దాం ఏమేమి నిర్ణయాలు తీసుకుంటారు.